ఇల్లందు ఆర్టీసీ డిపో నుండి నూతన ఆర్టీసీ సర్వీసులను ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇల్లందు నుండి కొత్తగూడెం పాల్వంచ మీదుగా మణుగూరుకు, ఇల్లందు నుండి సత్తుపల్లి వరకు నూతన సర్వీసులు ప్రారంభించడం అభినందనీయమని, మరికొన్ని సర్వీసులు ప్రారంభం కానున్నాయని తెలిపారు. ప్రయాణికులకు మెరుగైన సౌకర్యం కల్పించడం లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తుంది అని, ఆర్టీసీ అధికారులు ప్రయాణికులకు తగిన సౌకర్యాలు కల్పించేలా కృషి చేయాలి అని కోరారు.
సైడ్ వస్తుందా?
అట్లే.
తర్వాత ఎమ్మెల్యే గారిని తీసుకుంటాం.
అన్న, ఇట్లా జరగండి అన్న, ఇట్లా ఇట్లా ఒక సైడ్ అన్న.
సామాన్ అమలాపురం ఒకటి.
అన్న.
సామాన జెండా ఉంది, జెండా ఊపి.
జెండా జెండా వేయండి. అట్లా ఉండనియండి. తీద్దాం, తీరా ఫోటో. ఆ,
రెండు కాళ్ళు మనయనే. అన్న, కొత్తగూడెం నుంచి పోద్దా ఇది?
ఆ?
అందరికీ నమస్కారం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మేనేజర్ అయినటువంటి దేవేంద్ర గౌడ్ గారు, వారితో పాటు ఆర్టీసీకి సంబంధించిన వారి సిబ్బంది, పట్టణ అధ్యక్షులు డేనియల్ గారు, మాజీ కౌన్సిలర్ నాగేశ్వరరావు గారు, పత్రికా మిత్రులు, పోలీస్ సిఐ గారు, అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసి చాలా సంతోషం. ఎల్లందు నుంచి సత్తుపల్లికి ఎక్స్ప్రెస్, ఎల్లందు నుంచి మణుగూరు కూడా ఎక్స్ప్రెస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి సంబంధించినటువంటి శాఖ మంత్రి గారు ఎల్లందు నుంచి ఈ బస్సులు వేయటం అనేది ప్రయాణికులకు గొప్ప అవకాశంగా భావించాలి. ఇక ముందు కూడా ఈ ప్రాంతం ఉన్నటువంటి ప్రతి రోడ్డుకు కూడా బస్సులు నడిపే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేపిస్తామని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన గొప్ప కార్యక్రమంలో ఈ రవాణా సౌకర్యం కూడా గొప్పది. గతంలో చూస్తే గతం కంటే మెరుగైన రవాణా సౌకర్యం కల్పించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, సంబంధిత శాఖ మంత్రి గారు ఒక ఆలోచన చేసి అన్ని ప్రాంతాల్లో కూడా బస్సులు నడిపించాలి. ఒక ఊరుకు ఒక ఊరు సంబంధం లేనటువంటి ప్రాంతాలు కూడా, దూరం ఉన్నట్టు సుదూర ప్రాంతాల్లో కూడా బస్సు సౌకర్యం కల్పించాలి, ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి తీసుకున్నటువంటి కార్యక్రమే మరి మరి ఈరోజు కొత్త బస్సులు నిధిని మరి ప్రభుత్వం రిలీజ్ చేయడం అనేది మరి చాలా సంతోషంగా భావిస్తున్నా. ఎంత ఖర్చు అయినా సరే మహిళలందరూ కూడా ఉచితంగా బస్సు ఇచ్చే కార్యక్రమం, బస్సు ప్రయాణం చేసే కార్యక్రమాన్ని ఈనాడు ఈ ప్రభుత్వం మరి చేయటం అనేది గొప్ప ఆలోచన. ఇది నష్టాల్లో ఉన్నా కూడా మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వటం అనేది ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఒక లక్ష్యం. ఏదైతే ఆ రోజు హామీ ఇచ్చారో హామీలలో మొదటిది మరి ఆర్టీసీ ఉచిత బస్సు మహిళలందరూ కూడా. దాంతోపాటు మిగతా అన్ని సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందించే విధంగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది విడతల వైజ్గా. మరి చాలామంది ఏం చెప్పుకుంటారంటే ప్రభుత్వం ఏం పని చేస్తలేదు, మహిళలు కూడా చెప్పుకుంటారు మాకు, ఎందుకంటే ఉచితంగా బస్సు ఎక్కినా కూడా మాకు ఉచితంగా బస్సు నడిపిస్తున్నారు, మహిళలకు ఎవరు టికెట్ తీసుకుంటారని చెప్పే ఆలోచన కూడా మహిళలు కూడా వస్తే వచ్చే పరిస్థితి లేదు. మరి ఎందుకు నాకు అర్థం కావట్లేదు. ఇంత గొప్ప అవకాశం ఇచ్చాం వాళ్ళకి, ఆర్టీసీ బస్సే కాకుండా మరి ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం, ఐదు వందలు గ్యాస్ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆరు పథకాల్లో ఇవి కూడా కలిపి మరి ఇంత గొప్ప కార్యక్రమం చేసిన ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాలి. మహిళలు ముఖ్యంగా మహిళలకు చాలా పథకాలు ఇచ్చాం. వాటిని కూడా మరి వారి దృష్టిలో పెట్టుకుని అన్ని ప్రభుత్వం ఇచ్చిన పథకాలు, గత ప్రభుత్వం ఏం చేయలే, మాటలు ఇచ్చిందా మాటలు చెప్పి వెళ్ళిపోయింది. మరి ఈనాడు ఇచ్చిన మాటలు తీ నిరూపించే కార్యక్రమంలో ఈ ప్రభుత్వం ఉంది. మరి దాన్ని కూడా ప్రజలు ఆలోచన చేసి మరి ప్రజల్లో కూడా ఒక చర్చ పెట్టుకొని ఈ ప్రభుత్వం ఈ పని చేస్తుంది, గత ప్రభుత్వం ఏం చేయలేదు, మాటలు ఇచ్చిందని చెప్పి చెప్పుకునే ఆలోచన కూడా మహిళలు కూడా రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.